ఆవిష్కరణ మహోత్సవాన్ని గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర రవాణా మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా
సర్దార్ సాయి పాపన్న మహారాజు గారికి, సర్దార్ సాయి పాపన్న మహారాజు గారికి, సర్దార్ పాపన్న మహారాజు గారికి.
సర్దార్ సర్వాయి పాపన్న గారి మహారాజ్.
కోట దాకా ఎదిగిందంటే మూడు వందల డెబ్బై రెండు ఏళ్ల కిందనే ఇవాళ జెండా ఎగరేసిన ఒక బహుజన విప్లవకారుడు ఇలా మన సర్వాయి పాపన్న అని చెప్పేసి చెప్పక తప్పదు. ఇవాళ మరి ఆ రోజు ఏదైతే రాజ్యాధికారం కోసము ఆ రోజు జరిగిన ఉద్యమాలలో ఎంతో మంది ఓరలేనితనంతో మరి ఇక్కడ యొక్క చరిత్రను కప్పేయడం జరిగింది. మన వాళ్ళు ఎప్పటికీ మాట్లాడుకుంటూ శివాజీ సమకాలికుడు అని మాట్లాడుతుంటారు. నిజంగా మరి ఆ రోజు మహారాష్ట్రలో శివాజీ గారి యొక్క పేరేమో బ్రహ్మాండంగా ఎక్కడో ఉన్నది, ఇలా సర్వాయి పాపన్న యొక్క పేరు మరుగున పడిపోయే పరిస్థితి ఉన్నది. ఇక్కడ యొక్క పెత్తందారుల యొక్క పరిస్థితుల వల్లనే ఇలా ఆయన యొక్క చరిత్రను దాచిపెట్టడం జరిగింది. దానికి తప్పకుండా ఇలా మన బీసీ బిడ్డలం అందరం కూడా మరి వారి యొక్క చరిత్రను ముందు తీసుకుపోవాలి అన్న. ముఖ్యంగా మా ప్రాంతీయుడు కాబట్టి ఇక్కడ సర్వాయి పాపన్న గారి పేరును ఈ జిల్లా జనగాం జిల్లాకు పేరు పెట్టాలని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నామన్నా. అదేవిధంగా ట్యాంక్ బండ్ దగ్గర ఇలా నిజంగా సర్వాయి పాపన్న పేరు ఉండాలి. గోల్కొండకు ఎన్నడో రాజైన వ్యక్తి పేరు ఇంతవరకు మనకు మన ట్యాంక్ బండ్ మీద విగ్రహం లేదంటే ఇలా మనం దాన్ని ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉన్నది. మరి మీ నాయకత్వంలో అన్నా మీరు చెప్తే ఏదైనా కాదనే పరిస్థితి ఉన్నది కాబట్టి తప్పకుండా మరి మీ నాయకత్వంలో మరి సర్వాయి పాపన్న గారి యొక్క జిల్లాకు పేరు పెట్టడం, అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద మరి వారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయవలసిందిగా మీ నాయకత్వంలో విజ్ఞప్తి చేస్తున్నామన్నా. అదేవిధంగా మరి ఇక్కడ ఇంకా అన్న ఇంత బీసీలకు రాజ్యాధికారం ఉన్నది అంటే గ్రామీణ ప్రాంతంలో, మరి అది బీసీలకు ఓ సర్పంచులుగా, ఓ ఎంపీటీసీలుగా, ఓ ఎంపీపీలుగా, ఓ జడ్పీటీసీలుగా, ఓ జిల్లా పరిషత్ చైర్మన్గా ఇవాళ అక్కడ అవకాశాన్ని కూడా మాకు దెబ్బతీసే పరిస్థితి చేస్తున్నారన్న. మీరు మీ నాయకత్వంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వచ్చే స్థానిక సంస్థల్లో బీసీ జనగణన జరిపించి స్థానికంగా బీసీలకు ఉన్న నిష్పత్తి ప్రకారంగా వారి యొక్క రిజర్వేషన్ని ప్రకటించి స్థానిక సంస్థలు జరపవలసిన అవసరం ఉన్నదని అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా సమస్యలైనా గౌడస్తులై, ఎందుకంటే తాటి చెట్టు మించాలు పడితే వాళ్ళ పరిస్థితి దీనాస్థితిలో ఉంది.
ఈరోజు ఇక్కడ సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ చేయడానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నగారికి, అట్లాగే మన స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, మన కలెక్టర్ రిజ్వాన్ పాషా గారికి, డీసీపీ గారికి, అట్లాగే ఇక్కడ గౌడ కులస్తుల కమిటీ పెద్దలకి, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఇంకా ఎవరున్నా మన ప్రజాపతి ప్రతినిధులు అందరికీ, మరియు గౌడ సోదరులందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అసలు తెలంగాణ ఏర్పడినాక తెలంగాణలో కూడా ఎంత గొప్ప శక్తివంతులు ఉన్నారో, ఒక చాకలి ఐలమ్మని చూసుకున్నా, కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని చూసుకున్నా, ఇవాళ సర్దార్ పాపన్న గారిని చూసుకున్నా, వీర వీరందరికీ కూడా ఒక గొప్ప చరిత్ర కలిగి ఉన్నది. కేవలం వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాబట్టే ఇన్ని రోజులు మరుగున పడ్డారు. కానీ మనము తెలంగాణ సాధించుకున్నాక వీరి జయంతులు కానీ వర్ధంతులు కానీ అధికారికంగా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే చరిత్ర ఎప్పుడైనా అడుగంటి పోవద్దు, ముందు తరాలకి పరి పరిచయం చేస్తూ ఉంటేనే ఆ ధీరత్వం కానీ, వారు చేసిన ఉద్యమాల ఫలితాలు కానీ, లేకపోతే వాళ్ళలో ఉన్న పోరాట పటిమలు అన్నీ కూడా మన ముందు తరాలకి తెలిసి వాళ్ళు వాళ్ళ పెద్దలను ఆదర్శంగా తీసుకుంటారు. కాబట్టి నాలాంటి ఒక కొత్త తరం రాజకీయ నాయకులకి కూడా వీళ్ళు ఇంత గొప్పగా పోరాటం చేసి గోల్కొండ కిల్లాని కానీ, లేకపోతే ఇక్కడ కిలాషాపూర్ కిల్లాని కానీ, వీటన్నిటిని స్వాధీనం చేసుకొని అప్పటి నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా పోరాడినటువంటి సర్దార్ పాపన్న గురించి తెలవడము భావితరాలకు చాలా అవసరం. అందులో నేను కూడా నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కులగణనకి ఎంతో కట్టుబడి ఉన్నది. అదేవిధంగా మన మేనిఫెస్టోలో ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు పొందుపరిచినారో అదేవిధంగా రానున్న రోజులలో మన రాజ్యాధికారం కోసం మన జనాభా ప్రతిపాదికన మనకి రావాల్సిన రాజకీయాల్లో అవకాశాలు కానీ, సామాజికంగా కానీ, విద్యారంగంలో కానీ, ఆర్థికంగా కానీ బీసీ కుటుంబ సభ్యులందరికీ, ఎస్సీ ఎస్టీలందరికీ కూడా ఒక క్యాస్ట్ సర్వే తప్పకుండా రాష్ట్రం చేపడుతుంది. దాంతోటే మన లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ, రానున్న ఎలక్షన్స్లో కానీ మనకి రావాల్సిన వాటా మనకి వస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ప్రభుత్వం ఇప్పుడు కాటమయ్య రక్ష అని చెప్పేసి ఏ ఒక్క గౌడ కులస్తులు, ఏ గౌడ సోదరుడు చెట్టు మీద నుంచి కింద పడకుండా ఉండడానికి వాళ్ళకి సేఫ్టీ కిట్స్ ఇస్తున్న గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దానికి మన అన్నగారు కూడా చాలా తోడ్పాటు అందించినారు. మన బీసీ బిడ్డగా ఇప్పుడు మనం చూసుకున్నాము, పిసిసి ప్రెసిడెంట్ కూడా రీసెంట్గా మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు అయినారు. అంటే మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీసీల పక్షపాతి అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. రానున్న రోజుల్లో కూడా మనకి రావాల్సిన సదుపాయాలు కానీ, సౌకర్యాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ జనగణనను చేపట్టి తప్పకుండా మీ ముందు తీసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరూ కూడా ఎల్లప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని రానున్న రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మన మనకు కాంగ్రెస్ కార్యకర్తల్ని తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించుకొని మీకు కావాల్సిన పథకాలు కానీ సంక్షేమాన్ని కానీ మీ ఇంటికి చేర్చుకునే విధంగా మీరందరూ సహాయపడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా.
జై గౌడ. అట్లా అట్లా అంటే కొంచెం సంతోషం అనిపిస్తుంది. ఈరోజు లింగాలఘనపురం మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భంగా ఏర్పాటు చేసుకున్న సభకు అధ్యక్షత వహిస్తున్న సోదరులు దూసరి గణపతి గౌడ్ గారు, గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల హక్కుల కొరకు, వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు, తెలంగాణ కొరకు ఎక్కడ సమస్య ఉన్నా నేనున్నానని పోరాటం చేయటానికి ముందుకు వచ్చే మన సోదరుడు, బలహీన వర్గ బడుగు బలహీన వర్గాల నేత మన మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వేదిక పైనున్న మన జనగామ జిల్లా కలెక్టర్ గారు, మన జనగామ జిల్లాకు సంబంధించిన డీసీపీ గారు, వేదిక పైనున్న మన గౌడ సోదరులందరికీ, వివిధ గ్రామాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన గౌడన్నలందరికీ, మీడియా మిత్రులకు, ఇతర మిత్రులందరికీ, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన పెద్దలందరికీ, మాజీ ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ప్రత్యేకంగా మా సోదరులు మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా లింగాలఘనపురం మండల గౌడ సంఘం ప్రతినిధులను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈరోజు మీరు ముందుకు వచ్చి గౌడన్న విగ్రహాన్ని, మన సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడము చాలా సంతోషకరమైన విషయం. సర్వాయి పాపన్నను స్ఫూర్తిగా తీసుకొని పోరాట పంథాన్ని ఎంచుకొని మన హక్కుల కొరకు, రాజ్యాధి కొరకు, రాజ్యాధికారం కొరకు పోరాడే సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతిరోజు కూడా పాపన్నను దృష్టిలో పెట్టుకొని మనం ముందడుగు వేయాలని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. సర్దార్ సర్వాయి పాపన్న బడుగు బలహీన వర్గాలకు చెందినవాడు కాబట్టి, గౌడ కులంలో పుట్టినవాడు కాబట్టి చరిత్ర ఆయనను చిన్న చూపు చూసింది. చరిత్రకారులు కూడా ఆయనను చిన్న చూపు చూశారు. ఆయన ఆయన సాహసం గురించి, ఆయన చేసిన దండయాత్రల గురించి భూస్వాములకు వ్యతిరేకంగా ఆయన నడిపిన ఉద్యమాన్ని గురించి ఎవరు గొప్పగా చెప్పలేదు. అదే ఒకవేళ అగ్రకులంలో పుట్టి ఉంటే ఆ నాయకుని యొక్క చరిత్ర చాలా గొప్పగా ఉండేది. బలహీన వర్గాలలో పుట్టాడు కాబట్టి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క చరిత్ర మనకు గతంలో తెలియరాలేదు. ఇప్పుడిప్పుడే మనం కొంచెం మేల్కొని ఆయన చరిత్ర ఏందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆయన సాహసాలు ఏంటియో, ఆయన పోరాటాలు ఏంటియో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవంగా పదిహేడవ శతాబ్దంలో మూడు వందల యాభై సంవత్సరాల క్రితం షాపురం అనే గ్రామంలో పుట్టి ఇవాళ దాన్ని కిలాషాపూర్ అని ఎందుకు పిలుస్తున్నాం? వాస్తవంగా అది షాపురం. కిలాషాపూర్ ఎట్లయింది? పాపన్న కట్టిన కోట అక్కడ ఉన్నది కాబట్టి, పాపన్న కట్టిన కిలా అక్కడ ఉన్నది కాబట్టి అది కిలాషాపూర్ అయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా, దాదాపుగా చిన్నతనంలోనే మా ప్రొఫెసర్ కిలాషాపూర్ గ్రామానికి సంబంధించిన ప్రొఫెసర్ జగన్నాథం గారు ఉన్నారు. మన రిటైర్డ్ డీజీపీ గారు పేర్ల రాములు గారు కూడా అదే గ్రామానికి సంబంధించిన వారు. రాములు గారి అన్న ప్రొఫెసర్ పేర్వారం జగన్నాథం గారు కూడా అదే గ్రామానికి చెందినవారు. ఆ పేర్వారం జగన్నాథం గారు మా గురువు గారు, నాకు తెలుగు చెప్పేవారు. అయితే ఆ రోజులలో వారు చెప్పేవారు, సర్వాయి పాపన్న చిన్నతనంలోనే వాళ్ళ నాన్నను కోల్పోయి వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ అమ్మను ప్రశ్నించాడట, ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు, ఎన్ని రోజులు ఈ తాళ్ళెక్కుదాం, ఎన్ని రోజులు ఈ కళ్ళమ్ముకుందాం, ఇంకా ఈ బీద బతుకులు, ఈ బానిస బతుకులు ఎన్ని ఎన్ని రోజులు మనం తిరుగుబాటు చేయాలని, నేను వెళ్ళిపోతానమ్మా అని చెప్తే ఆమె ఒప్పుకోకపోతే అమ్మ మీదున్న కొన్ని సొమ్ములను తెలియకుండా తీసుకొని పోయి ఒక ప్లాటూన్, ఒక ఆర్మీని, ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నాడట. మొదట్లో ఒక పన్నెండు మందితోని, తర్వాత ఒక ముప్పై మందితోని, తర్వాత ఒక వంద మందితోని, తర్వాత వేల మంది బలహీన వర్గాలకు సంబంధించిన యువకులను చేరదీసి వాళ్ళందరితోని కూడా సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని భూస్వాముల గడీల మీద దండయాత్ర చేసిన చరిత్ర మన సర్దార్ సర్వాయి పాపన్నది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. వాస్తవంగా మొఘల్ సామ్రాజ్యం పదిహేడవ శతాబ్దంలో మొఘలులు ఔరంగజేబు అధికారంలో ఉన్నాడు. ఔరంగజేబు అంటే పరమరాక్షసుడు, ఎదురు తిరిగితే ప్రాణం పోవడమే తప్ప మరొకటి కాదు. అలాంటి రోజులలో నిజాం ప్రభువులకు, మొఘల్స్కు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడిపి పదిహేడు వందల ఏడులో అంటే పద్దెనిమిది శతాబ్దము మొదటి రోజులలో నిజాము ఔరంగజేబు చనిపోయిన తర్వాత ఆ మొఘల్స్లో ఆ కుటుంబంలో రాచరికానికి ఎవరు రావాలనే విషయంలో తగాదాలు వచ్చిన క్రమంలో మొత్తము రాజకీయ వ్యవస్థ అంతా ఒక రకంగా అరాచకంగా మారిన పరిస్థితుల్లో సర్వాయి పాపన్న దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని, ఆసరాగా తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి దండయాత్రలు చేసి ఫోర్ట్ వరంగల్ను ఆక్రమించుకున్నాడు. ఫోర్ట్ వరంగల్ తర్వాత భువనగిరి ఫోర్టును ఆక్రమించుకున్నాడు.
మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మాట్లాడిన తర్వాత ముందు మోకులు ఇప్పించు, తర్వాత సన్మానాలు.
ఈరోజు లింగాల గణపురంలో మనందరికీ వారసత్వ రీత్యా ధైర్య సాహసాలు ఇచ్చి వెంట కత్తితో మోకు మోతాడేసుకొని రాత్రనక పగలనక తిరిగే ధైర్యాన్ని ఇచ్చి రాజ్యాధికారం వైపు ఉండేటువంటి ఒక విధంగా చైతన్య చైతన్యాన్ని ఇచ్చినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహావిష్కరణ చేసుకున్నాం. ఇప్పుడే ఈ సమావేశంలో గౌరవనీయులు పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, నాలుగు సార్లు శాసనసభ్యుడిగా, రెండు సార్లు శాసన మండలి సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి సేవలు అందించినటువంటి కడియం శ్రీహరి గారు, మరి డాక్టర్గా సేవలు అందించి వారి కూతురు ఈరోజు పార్లమెంట్ సభ్యులుగా కావ్య గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ డీసీపీ గారు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి దూసరి భిక్షపతి గౌడ్ గారికి, దూసరి గణపతి గౌడ్ గారికి, అదేవిధంగా బోయిన శిరీషారాజు గారికి, ఋషిగంపల ఉపేందర్ గారికి, తీగల పిత్తు సిద్ధుగౌడ్ గారికి, గుర్రం బాలరాజు గౌడ్ గారికి, ఋషిగంపల ఆంజనేయులు గౌడ్ గారికి, బసవగారి శ్రీనివాస్ గౌడ్ గారు, ఎట్ల రాజుగౌడ్ గారు, పరకాల రాజుగౌడ్ గారు, మందాపురం రంజిత ఉపేందర్ గౌడ్ గారు, బసవగారి ఉపేందర్ గౌడ్ గారు, ఆర్ నరహరి గౌడ్ గారు, బైరు సత్తమ్మ వీరస్వామి గౌడ్, గుర్రం యాదగిరి గౌడ్ గారు, తాటిపాముల లావణ్య రమేష్ గారు, బోయిన యాదగిరి స్వామి గౌడ్ గారు, మా వెంకట నారాయణ గౌడ్ గారు, వేదిక మీద ఉన్న ఇంకా పెద్దలు, మా మిత్రులు, బడుగు బలహీన వర్గాల వారు, మా ప్రతినిధి, మా కుటుంబ సభ్యుడు, మా అన్న గట్టిగా మాట్లాడుతా ఉన్నాడు, కొట్లాడుతున్నాడు అని తలేసుకునే విధంగా గౌరవానికి ఎక్కడ భంగం కలిగకుండా నా యొక్క కార్యాచరణ తీసుకొని వస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే కోరుతా ఉన్నాం. ఈరోజు ఇంతమంది పెద్దలు, అనుభవజ్ఞులు కడియం శ్రీహరి గారు అనేక రకాల సర్వాయి పాపన్న గారికి సంబంధించినటువంటి ఎక్కడి నుండి ఎక్కడి దాకా రాజ్యాంగంగా ఆనాడు పోరాటం చేసినారో మీకు తెలుసు. కానీ ఆయన చరిత్రకు సంబంధించి ఎక్కడ కూడా బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఆయనను ఇంకో రకంగా చూపెట్టే ప్రయత్నం చేసినారు. కానీ కులపరంగా చైతన్యమై బడుగు బలహీన వర్గాలు ఒక ఆలోచన వచ్చిన తర్వాత చాకలి ఐలమ్మను కావచ్చు, దొడ్డి కొమరయ్యను కావచ్చు, ఈరోజు కొమరం భీమును కావచ్చు, లేకపోతే సర్వాయి పాపన్నను కావచ్చు, ఇలా మనకు మనంగా గౌరవించుకుంటా ఉన్నాం, నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇది ఒక పెద్ద మార్పు, ఇది చాలా పెద్ద మార్పు. రేపొద్దున ఇంతకు చెప్పినట్టుగా రాజకీయాల్లో రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక సమీకరణ ద్వారా స్థానిక సంస్థలే కాదు చట్ట సభల్లో కూడా సరియైన విధంగా ప్రాతినిధ్యం రావడానికి ఇది ఒక శుభసూచకమైన మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. తప్పకుండా సమస్యలు ఉన్నాయి, సమస్యల పరిష్కారానికి బాధ్యతగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సార్, మీరు అన్నట్టుగా భవిష్యత్తులో తాటి చెట్టు నుంచి ఎవరు కూడా కింద పడే అవకాశం లేకుండా సాంకేతికంగా నెట్ వారు ఎన్ఐటి వాళ్ళు పరీక్షలు జరిపి ఆ రకంగా ఉండే విధంగా ఆ యొక్క కాటమయ్య రక్ష కిట్టును ముఖ్యమంత్రి గారు సాక్షిగా ఎగ్జిబిషన్ చేసుకొని ఇలా మొత్తం వంద నియోజకవర్గాలు నియోజకవర్గాలు వంద, రెండు వందలు, మూడు వందల డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. కాటమయ్య రక్ష ద్వారా ఏ ఒక్క గీతా కార్మికుడు కూడా తాటి చెట్టు నుంచి పడ్డాడు అనేటువంటి వార్త రాకుండా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనే మాట మనం చేస్తున్నాం. ముఖ్యంగా మేము మంత్రిగా గీతా కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమం ఉంది, కాటమయ్య రక్షకు సంబంధించి అనేక పరిశోధనలు అయినాయి, ఇవాళ కాటమయ్య కిట్టు పేరు మీద, రక్ష పేరు మీద తయారై ఉంది, మనం ప్రభుత్వం తరఫున వాళ్ళకు పంపిణీ చేయాలన్నప్పుడు వెంటనే పదివేల కిట్లు ఆదేశించినారు. ఎందుకంటే ఒకటేసారి ఆదేశం ఇస్తే కూడా అవి క్షేత్ర స్థాయిలో ఒకటో రెండో రోజులు శిక్షణ ఇవ్వాలి. ఇట్లా మూడు నెలలకు నాలుగు నెలలకు పదివేల చొప్పున నిరంతరంగా రెండు సంవత్సరాల లోపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తాటి చెక్కు ఎక్కే గీతా కార్మికుడికి కాటమయ్య రక్ష అందజేసే బాధ్యత ఈ ప్రభుత్వం అనే మాట మనం చేస్తా ఉన్నా. దయచేసి శిక్షణ పొందిన వాళ్ళు లేదా గీతా కార్మిక సంఘాలు, కుల సంఘాలకు సంబంధించి కొంత మీ తరఫున కూడా సహకారం అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా. ప్రభుత్వం అన్ని రకాల గౌరవ శాసనసభ్యుల నిధుల ద్వారా, పార్లమెంటు సభ్యుల నిధుల ద్వారా, జిల్లా కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి డిఎంఎఫ్ఐటి నిధుల ద్వారా ఈ యొక్క రక్ష కిట్లు కొనేటువంటి ఆదేశాలు ప్రభుత్వం ఇస్తా ఉంది. మీరు చేయాల్సిందల్లా ఈరోజు మనం కూడా కొంత ఔత్సాహికంగా ఆ శిక్షణ ఏ విధంగా ఇస్తారు, మనం కూడా మండలానికి ఒక శిక్షణ ఇచ్చే విధంగా సామాజికంగా కులపరంగా సేవ చేయడానికి మనం కూడా ట్రైనింగ్ తీసుకోవాలని సందర్భంగా కోరుతున్నా. మొత్తానికి తాటి చెట్టు మీద పడి ఆ పైనుంచి కింద వాడి అంగవైకల్యం పొందిండు, చనిపోయిండు అనేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రంలో రాదుగా. అక్కడి దాకా కాటమయ్య రక్షకు సంబంధించి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇంకొకటి సామాజికంగా అన్న మాట్లాడినారు, రిజర్వేషన్లు, స్థానిక సంస్థలు. మళ్ళొక్కసారి ఈ వేదిక ద్వారా నిన్న కూడా చర్చ జరిగింది, మొన్న కూడా చర్చ జరిగింది. తప్పకుండా గతంలో మాదిరిగా బలహీన వర్గాలకు అన్యాయం చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ప్రభుత్వం తప్పకుండా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లకు కోర్టు తీర్పు ఉంది. కోర్టు తీర్పులో తప్పకుండా రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియ ఆ కులగణన జరిగిన తర్వాతనే ఎన్నికలైతే అనేటువంటి ఆదేశాలున్నాయి. కాబట్టి ఆ ప్రక్రియను వీలైనంత తొందరలో ప్రారంభించి పూర్తి చేసి సరి అయిన స్థాయిలో మన జనాభా తామాషకు అనుగుణంగా బలహీన వర్గాలను ప్రాతినిధ్యం కలిగించే విధంగా నిర్ణయం అయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయనే మాట మరొక్కసారి బల్ల గుద్ది గట్టిగా ఈ ప్రభుత్వం పక్షాన తెలియజేస్తా ఉన్నా. ఇక జనగామ జిల్లాకు పేరు ఇప్పటికే ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసినారు. మరొక్కసారి పెద్దలు కడియం శ్రీహరి గారిని, కావ్య గారిని, అదేవిధంగా మిగతా గౌరవ శాసనసభ్యులందరం పోయి అది జీవో రూపంలో వచ్చి అమలయ్యే విధంగా తప్పకుండా కార్యాచరణ చేస్తామనేటువంటి మాట కూడా ఆ బిడ్డగా, మీ బిడ్డగా మరొకసారి మీకు విశ్వాసం కలగజేస్తా ఉన్నా. ఇదే కాక కార్పొరేషన్ నుంచి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బలహీన వర్గాలకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలో కూడా మరుగున పడుతున్నటువంటి కుల వృత్తులన్నింటినీ మరొకసారి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైన శిక్షణ ఇచ్చి వాళ్ళందరికీ జీవన ఉపాధి అవకాశాలు చదువుతో పాటుగా ఈ మారుతున్నటువంటి మోడర్నైజేషన్ కుల వృత్తులను చేపట్టి ట్రైనింగ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళందరికీ ఇంకొక మాట కోరుతా ఉన్నా, వృత్తి ఒక పక్క, విద్య ఒక పక్క. ఒక పూట తిన్నా తినకపోయినా నేను మీ అందరికి రెండు చేతులు జోడించి నమస్కరించి అడుగుతా ఉన్నా, మీ పిల్లల చదువు పట్ల ఎక్కడ నిర్లక్ష్యం చేయకండి. చదివిస్తే చదువుకున్న కుటుంబంలో ఒకడు ప్రయోజకుడైతే ఆ కుటుంబం భవిష్యత్తు దిశ దశ మారుతుంది. మనం పిల్లగాన్ని చదువుకు పంపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆ కుటుంబానికి సంబంధించి భవిష్యత్తులో అనేక శ్రమ పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి బలహీన వర్గాల బిడ్డ మీరు ఇళ్లలో ఒక పూట తిన్నా తినకపోయినా మీ పిల్లల చదువుకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఇవ్వమని ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నాను. గత పది సంవత్సరాలుగా యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు లేక, అనేక రకాలుగా విద్యకు సంబంధించి ఉపాధ్యాయుల నియామకాలు చక్కగా లేక, పాఠశాల సౌకర్యాలు లేక శ్రమపడాల్సి వచ్చింది. కానీ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు వేల పాఠశాలలు పదకొండు వందల కోట్ల రూపాయలతోటి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద అనేక రకాలుగా పాఠశాలలు అభివృద్ధి చేసినాం. పాఠశాలలన్నిటికీ ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. పాఠశాలలకు సంబంధించిన ఉచిత డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇస్తా ఉన్నాం. పాఠశాలల్లో అధ్యాపక వర్గాన్ని మొట్టమొదటిసారా పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల మందికి ప్రమోషన్లు ఇచ్చి ముప్పై వేల మంది ట్రాన్స్ఫర్ చేయడంతో పాటుగా రేషనలైజ్ పేరు మీద జిల్లా కలెక్టర్ల గారు ఆదేశాలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి సంఖ్యాపరంగా టీచర్లకు ఇంటర్నల్ మార్పిడి చేసుకోమని అవకాశం ఇచ్చినాం.